అతనికి ఇవ్వడానికి మనసు కలిగి, నీవు ఐశ్వర్యం కోరుకోలేదు, నీవు నీ శత్రు ప్రాణం కోరుకోలేదు, నీవు దీర్ఘాయుష్ను కోరుకోలేదు, నువ్వు కోరుకుంది ఈ జనుల మధ్యలో ఉండి ఈ జనుల యొక్క కార్యాలని చక్కబెట్టడానికి జ్ఞానం ఈ ప్రభు అన్నావు. జ్ఞానం ఇస్తాను, తెలివిస్తాను. వాటితో పాటు ఇంతకుముందు రాజులు కానీ తర్వాత వచ్చే రాజులు కానీ ఎవరికి లేని ఐశ్వర్యాన్ని, ఎవరు లేని సొమ్మును, ఎవరు లేని ఘనత నేను నీకు ఇస్తానన్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి ప్రార్థన మనకు ఉండాలి, అలాంటి జీవితం మనకు ఉండాలి. అందుకే సొలొమోనుతో ఇవన్నీ ఇవ్వడం కారణం ఏంటంటే, ఈ 5 చూచాడు, 5 దేవుడు సొలొమోనుకి ఇచ్చాడు. ఈరోజు అనంతపురం తరపున సేవకులారా, మనం ఇలాగుందామా? కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ఎవరికి వారిగా కళ్ళు మూసుకుందాం. ప్రభువా, నేను కూడా ప్రభువా, నువ్వు మెచ్చే ప్రార్థన నాకు కావాలి, నీవు ఇష్టపడే ప్రార్థన నాకు కావాలి. ఎవరికి వారి కళ్ళు మూసుకుందాం. మోకరించగలం, మోకరించండి. కుటుంబంలో యజమానిగా ఉన్నానయ్యా, కుటుంబంలో యజమానురాలుగా ఉన్నానయ్యా, కుటుంబానికి ఒక్కడే కొడుకుగా ఉన్నాను, ఒక్కతే కూతురుగా ఉన్నాను. నా చదువుల్లో జ్ఞానం కావాలి, నా కాపురంలో జ్ఞానం కావాలి, నా ఉద్యోగము తెలివి కావాలి, సేవలో జ్ఞానము తెలివి కావాలయ్యా. నీ ప్రజల మధ్యలో ఉండినైనా ఈ జనులకు న్యాయం తీర్చడానికి వారి యొక్క అక్రమైనటువంటి ఆ యొక్క కార్యకలాపాలను చక్కబెట్టడానికి జ్ఞానము తెలివి దయచేయని సొలొమోనులాగా ప్రార్థన చేసుకుందాం. దేవుడు సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానము, దేవుడు సొలొమోను ఇచ్చినటువంటి తెలివిని, సొలొమోనుకి ఇచ్చిన ఐశ్వర్యాన్ని ఈ 6వ తారీఖున, ఈ ఆగస్టు మాసంలో 6వ తారీఖున యాకోబయ్య గారు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సేవక సదస్సులో ఉన్న దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. సేవకుడా, నీవు ఉన్న తలములోనే నీవు ఉండి దేవుని చిత్త ప్రకారంగా ఆ జనుల మధ్యలో ఉండి ఎక్కడైతే నువ్వు ఏర్పాటు చేయబడ్డావో, ఏ స్థలం అయితే నువ్వు పిలువబడ్డావో, అది టౌనే కావచ్చు, అది సిటీ కావచ్చు, అది పల్లె కావచ్చు, అది ఏ ప్రాంతమైనా సరే ఆ ప్రాంత ప్రజలను చక్కబెట్టాలన్న ఆలోచన నీకు ఉండాలి. ఆ ప్రజల ఆ కార్యకలాపాలు చేస్తున్న విధానంలో, ఆ మానవులు చేస్తున్న నువ్వున్న గ్రామంలో, నువ్వున్న ఇరుగు పొరుగు వారి మధ్యలో ఉన్న వారి కార్యకలాపాలన్నీ చక్కబెట్టడానికి ప్రభు సన్నిధిలో, ప్రభు బలిపీఠం దగ్గర నువ్వు ప్రాధేయపడి విచారం చేసి అర్పించి నువ్వు చేసే ప్రార్థన ద్వారా దేవుడు ఆలకించి, నిజమే కదా, నా పోలికలో పుట్టిన మనుషుల యొక్క కార్యకలాపాలు అక్రమంగా ఉన్నవి, వారి క్రమంగా లేవు. ఆ కార్యాల్ని క్రమపరచడానికి నా కుమారుడు ఇదిగో ఇతడు నా సేవకుడు, నా రాజు కోరుకున్నాడు కనుక ఐశ్వర్యం కోరుకోలేదు, శత్రు ప్రాణం కోరుకోలేదు, ఏదో ఏదో కోరుకోకుండా ఆయన కోరుకున్న దాన్ని బట్టి నేను సొలొమోనుకు జ్ఞానం ఇవ్వాలి, సొలొమోనుకు తెలివి ఇవ్వాలి. అలాగే అంతకు ముందు ఆయనకు ముందు రాజులు కానీ ఆయన తర్వాత వచ్చే రాజులు కానీ లేని ఐశ్వర్యం ఇవ్వాలి, లేని సొమ్ము ఇవ్వాలి, లేని ఘనత ఇవ్వాలి అనుకున్నాడు దేవుడు.
ఈరోజు నీవు సొలొమోను లాగా ఉన్నావా నీ సేవలో? నీ కుటుంబంలో సొలొమోను లాగా ఉన్నావా సహోదరుడా? నీ కుటుంబంలో సొలొమోను లాగా ఉన్నావా సహోదరి? నీ చదువుల్లో, నీ ఉద్యోగములో సొలొమోను లాగా ఉన్నావా సహోదరి, సహోదరుడా? దేవుడు నేను నీకు ఇచ్చేదను అన్న వాగ్దానం చేస్తున్నాడు. ఆయనలో చూచాడు. అందుకే సొలొమోనుకు దేవుడు తోడుగా ఉన్నాడు. తోడుగా ఉండబట్టే సొలొమోను పొందుకోగలిగాడు. సొలొమోను కూడా నేను రాజకుమారుని కదా, నేను సేవకుని భార్యని కదా, నేను సేవకుని కుమారుని కదా, నాకెందుకులే, మా నాన్నకుంటే చాలే, నా భర్తకుంటే చాలే, నేను బీ కోడూరు పోవాల్సిన అవసరం లేదు, లేకుంటే నేను కలసపాడు పోవాల్సిన అవసరం లేదు అని కుటుంబీకులు అనుకున్నా, ఆ కుటుంబీకులను ధైర్యపరిచి సొలొమోను ఎలాగైతే వారిని ప్రోత్సహించుకొని వారిని తీసుకువెళ్ళాడో, ఆ ప్రాంతంకి వెళ్ళి ఆ ప్రాంతంలో ప్రభు పని చేయడానికి, ప్రభువా ఈ ప్రజల మధ్యలో ఉన్న ఆ కార్యాలని చక్కబెట్టడానికి నాకు జ్ఞానమే నాయనా, ఈ కార్యాలని చక్కబెట్టడానికి నాకు తెలివి నాయనా అని నువ్వున్న ప్రాంతంలో నువ్వున్న జనుల మధ్యలో చేసే ప్రార్థన దేవుడు విని తప్పక నీ జ్ఞానాన్ని, తెలివిని, దాంతోపాటు ఐశ్వర్యాన్ని, దాంతోపాటు సొమ్మును, దాంతోపాటు ఘనత ఇచ్చుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు.